నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఆకలి వేయకపోవటానికి గల కారణం ఏంటి? కొంతమందికి అసలు ఆకలి లేదు, ఆకలి నశించిపోతుంది, తినాలనిపించదు. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. పొగ తాగేవారు ఉంటారు. బీడీ, సిగరెట్టు, చుట్ట, గుట్కా, పాన్, పరాగు, నస్యము, జరదా కిళ్ళి, కారా కిళ్ళి, ఈ పొగాకు ఉత్పత్తులు వినియోగించటం వల్ల ఆకలి చచ్చిపోతుంది. మద్యపానం, కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ, ఈ మద్యపానం సేవించే వాళ్ళకి జీర్ణాశయం నుండే సున్నితమైన మ్యూకోజా పొర దెబ్బతిని అక్కడ పేగు రాపిడి, పేగు ఒరిపిడి వల్ల ఆకలి నశించిపోతుంది. కాలేయం జబ్బులు ఉన్నప్పుడు, ముఖ్యంగా కామెర్లు ఉన్నప్పుడు, లేదు కాలేయంలో కొవ్వు చేరి కాలేయం గట్టిపడిపోయినప్పుడు, మద్యపానం సేవించటం వల్ల కాలేయం గట్టిపడిపోయి కాలేయంలో బుడిపెలు ఏర్పడి సిర్రోసిస్ అనే వ్యాధి వచ్చినప్పుడు, ఆ కాలేయ సంబంధమైన వ్యాధులు ఉన్నప్పుడు కూడా ఆకలి నశించిపోతుంది. శరీరములో ఎక్కడ క్యాన్సర్ ఉన్నా ఆకలి నశించిపోతుంది. ముఖ్యంగా జీర్ణాశయము, క్లోమ గ్రంథికి సంబంధించిన క్యాన్సర్లు ఉన్నప్పుడు ఆకలి బాగా తగ్గిపోతుంది. బ్లడ్ క్యాన్సర్ ఉన్నప్పుడు కానీ, ఊపిరితిత్తుల క్యాన్సర్ కానీ, ఏ అవయవంలో క్యాన్సర్ ఉన్నా కూడా ఆకలి బాగా తగ్గిపోతుంది, తినాలనిపించదు. థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ ఆశించినంత థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి చేయనప్పుడు దాన్ని హైపోథైరాయిడిజం అంటారు. అటువంటి పరిస్థితుల్లో ఆకలి ఐదు ఆకలి అయిపోయినా బరువు ఎక్కువ ఉంటారు. క్యాన్సర్లోనేమో ఆకలి చచ్చిపోయి బరువు తగ్గిపోతారు. థైరాయిడ్ సరిగా పనిచేయనప్పుడు ఆకలి తగ్గుతుంది, బరువు మాత్రం తగ్గరు. ఇక పొట్టలో పురుగులు ఎక్కువగా దీని ప్రభావం పిల్లల మీద ఉంటుంది. నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకి పురుగు పిల్లలకు ఉండొచ్చు, పెద్దవాళ్ళకు ఉండొచ్చు. దాని ప్రభావం పిల్లల మీద ఎక్కువ ఉంటుంది. ఈ పొట్టలో పురుగులు ఉన్నప్పుడు బొడ్డు చుట్టూ నొప్పి అంటారు పిల్లలు. ఒంటి మీద తెల్లటి మచ్చలు వస్తాయి. మలద్వారం దగ్గర రాత్రిపూట గోకుతూ ఉంటారు. ఒంటి మీద కూడా దద్దుర్లు వస్తాయి. ఈ పురుగుల ప్రభావం వల్ల కూడా ఆకలి నశించిపోతుంది. పిల్లలకి దాని ప్రభావం ఉంటుంది, పెద్దవాళ్ళలో కూడా ఆకలి నశించిపోతుంది ఈ పురుగులు ఉండటం వల్ల.
తర్వాత టీబీ వ్యాధి. టీబీ వ్యాధి ఊపిరితిత్తులే కాదు, శరీరంలో అంటే అన్ని అవయవాలకి టీబీ రావచ్చు. చాలామందికి తెలవదు, టీబీ అంటే ఊపిరితిత్తులకే వస్తుంది అనుకుంటారు. దగ్గుండాలి కదా, దగ్గితే రక్తం పడాలి కదా, జ్వరం రావాలి కదా అనుకుంటారు. ఊపిరితిత్తులు, పేగులు, మూత్రపిండాలు, గర్భసంచి, వృషణాలు, ఎముకలు, కీళ్ళు, మెదడు, ఒకటేంటి శరీరంలో ఉండే అన్ని అవయవాలకు టీబీ రావచ్చు. ఊపిరితిత్తుల టీబీ, పేగుల టీబీ ఉన్నప్పుడు ఆకలి తగ్గిపోతుంది. ఆకలి తగ్గిపోతి తగ్గిపోతూ బరువు కూడా తగ్గుతారు. ఈ టీబీ ఉన్న వాళ్ళకి సాయంత్రం పూట వస్తుంది జ్వరం. మార్నింగు ఫ్రెష్గా ఉంటారు, సాయంత్రం అయ్యేసరికి డల్ అయిపోతారు. కొద్దిగా లో జ్వరం వస్తుంది సాయంత్రం పూట. అవి టీబీ యొక్క లక్షణాలు. కొంతమంది పిల్లలు, పెద్దవాళ్ళు జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తింటారు. నూడిల్స్, ఫ్రైడ్ రైసు, పిజ్జాలు, బర్గర్లు, బేకరీ ఫుడ్, కేకులు, పాస్తాలు, కుకీలు, ఇవన్నీ మైదాతో చేసిన పిండి బేకరీ వస్తువులు తింటే ఈ జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ప్రభావం వల్ల ఆకలి చచ్చిపోతుంది. ఇంకా కొంతమంది ఇంట్లో చిరుతిళ్ళు ఉంటాయి, కారపూస, చెకోడీలు, చెక్కలు, ఇట్లా ఇంట్లో స్వీట్లు, లడ్డూలు, సున్నుండలు ఇవన్నీ ఉంటాయి. అవి ఎక్కువ తింటుంటారు పిల్లలు. ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్లో ఉన్న చిరుతిళ్ళు తిన్నా, ఇంట్లో అమ్మ తయారు చేసిన ఈ కారాలు, చక్కెళ్ళు, చక్కెడాలు, జంతికలు, కారపూస, చెక్కలు, గట్టి పకోడీలు, ఇలా ఇవన్నీ స్వీటు హాటు అవి తిన్నా కూడా ఆకలి అవ్వదు. అవి తింటే కడుపు నిండిపోతుంది, ఆకలి అనిపించదు. ఇక మూత్రపిండాల జబ్బులు. మూత్రపిండాల జబ్బులు రావటానికి ప్రధాన కారణము తలనొప్పి, మెడ నొప్పి, నడుము నొప్పికి నొప్పి మాత్రలు విచక్షణారహితంగా వాడటం వల్ల మూత్రపిండాలు చెడిపోయి, మూత్రపిండాలు చెడిపోయినప్పుడు రక్తంలో యూరియా, క్రియాటిన్ అనే రక్తంలో ఉండే రీడింగులు పెరుగుతాయి. అప్పుడు ఆకలి నశించిపోతుంది, వికారం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో వాంతులు కూడా ఉంటుంది. మానసిక వ్యాధి ఉన్నప్పుడు కుంగుబాటు, ఆందోళన, టెన్షను, నిద్ర పట్టదు, ఇటువంటి మానసిక సమస్యలకి ఆ మందులు వాడతారు. కొన్ని మానసిక సంబంధమైన మందులు ఉంటాయి. ఆ మందులు వాడేటప్పుడు కూడా ఆకలి అవ్వదు.
ఇన్ని కారణాల వల్ల ఆకలి నశించిపోతుంది. అందుచేత ఏ కారణం వల్ల ఆకలి తగ్గిందో మనము కనుక్కోవాలి. అవసరాన్ని బట్టి డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు కొన్ని పరీక్షలు చేస్తారు. రక్త పరీక్ష, దాంట్లో సిబిపి ఈఎస్ఆర్ అనే పరీక్ష చేస్తే టీబీ ఉందా తెలుస్తుంది. టీబీ ఉంటే ఈఎస్ఆర్ పెరుగుతుంది, క్యాన్సర్ ఉంటే ఈఎస్ఆర్ పెరుగుతుంది. ఛాతీ ఎక్స్రే, తర్వాత పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగు, నోటి ద్వారా గ్యాస్ట్రోస్కోపీ అనే పరీక్ష, మలద్వారం నుంచి కొలనోస్కోపీ అనే పరీక్ష చేయటం ద్వారా జీర్ణకోశంలో ఏమైనా క్యాన్సర్లు ఉన్నాయని అధ్యయనం చేయొచ్చు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఏమీ లేదనుకున్నప్పుడు ఆకలి తగ్గితే ఒక టానిక్, సాధారణంగా డాక్టర్లు రాసే టానిక్ ఏంటంటే సైపాన్, సివైపిఓఎన్. సైపాన్ అనే టానిక్ మూడు చెంచాలు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి భోజనానికి మూ ఒక గంట ముందు మూడు చెంచాలు వేసుకుంటే సైపాన్ ప్రభావం వల్ల ఆకలి పెరుగుతుంది. ఈ అలోపతికి మందులే కాకుండా కొన్ని చిట్కాలు కూడా ఉన్నాయి ఆకలి పెరగటానికి. నిమ్మరసము, తేనె, ఉప్పు ఈ మూడు కలిపి తాగితే, నిమ్మరసము, తేనె, ఉప్పు కలిపి తాగితే ఆకలి పెరుగుతుంది. ఖర్జూర పండ్లు ఐదు పండ్లు రోజు తింటే ఆకలి పెరుగుతుంది. మూడోది అల్లం ముక్క. అల్లం ముక్క బుగ్గను పెట్టుకుని చప్పడిస్తే అల్లం ముక్క ప్రభావం వల్ల కూడా, అల్లం రసం వల్ల కూడా ఆకలి పెరుగుతుంది. నాలుగు దాల్చిన చెక్క, దాన్ని నవలటం కానీ లేదు దాల్చిన చెక్క పొడి చేసి నీళ్ళల్లో వేసి తాగటం వల్ల ఆకలి పెరుగుతుంది. కూరల్లో కూడా దాల్చి వేసిన దాల్చిన చెక్క వల్ల ఆకలి పెరుగుతుంది. ఐదు ద్రాక్ష పండు. ద్రాక్ష పండు తినటం వల్ల, ద్రాక్ష వల్ల ఆకలి పెరిగే గుణం ఉంది. ఈ విధంగా ఆకలి తగ్గినప్పుడు ఏ కారణం వల్ల ఆకలి తగ్గిందో దాన్ని మూల కారణం అన్వేషించి తదనుగుణంగా చికిత్స చేయవలసిన అవసరం ఉంటుంది.